ఒక గ్రామంలో ఒక తాబేలు, కాకి మంచి మిత్రులు. వారు రోజు కలిసి మాట్లాడుకునేవారు. ఒకరోజు కాకి తాబేలును చూసి ఇలా అంది, స్నేహితుడా, నువ్వు చాలా నెమ్మదిగా నడుస్తావు. అంత నెమ్మదిగా నడవడం వల్లే బహుశా మిగతా జంతువులు నిన్ను ఎగతాళి చేస్తున్నాయనుకుంటా. దీనికి తాబేలు చిరునవ్వుతో సమాధానం చెప్పింది, నెమ్మదిగా నడవడం నాకు అలవాటు, కానీ నా సహనమే నన్ను ముందుకు నడిపిస్తుంది. ఒకరోజు ఒక వేటగాడు తాబేలును పట్టుకొని తన ఇంటికి తీసుకెళ్ళడానికి బయలుదేరాడు. తాబేలు భయంతో తల్లడిల్లుతూ తన మిత్రుడైన కాకిని చూసి సహాయం కోరింది. కానీ కాకి ఒక చమత్కారమైన యుక్తిని ఆలోచించింది. అది వెంటనే వేటగాడి తల మీదకి ఎగిరి అతని కళ్ళను కొరకసాగింది. వేటగాడు బాధతో తన చేతిలోని తాబేలును వదిలేసి తన కళ్ళను రుద్దుకుంటూ ఉండిపోయాడు. అదే అవకాశం చూసి తాబేలు నేల మీద పడిపోయి నెమ్మదిగా జారిపోయింది. తాబేలు కాకికి కృతజ్ఞతలు చెప్పి ఇలా అంది, నీ తెలివి వల్లనే నేను తప్పించుకోగలిగాను. దీనివల్ల నీతి ఏమిటంటే, మిత్రుల సహాయం ఎంత విలువైనదో ఈ కథ చెబుతుంది. మనము నెమ్మదిగా ఉన్న తెలివిగా ఆలోచిస్తే ఏ సమస్యనైనా ఎదుర్కోగలము మిత్రమా.